Breaking news చూస్తున్నాం. హైదరాబాద్లోని ఎల్బీ నగర్లో ప్రేమోన్మాది దాడి ఘటనలో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. తన ప్రేమ నిరాకరించిందన్న కక్షతో యువతి ఆమె సోదరుడిపై శివకుమార్ దాడి చేసిన విషయం తెలిసిందే. ఈ దాడిలో తీవ్ర గాయాల పాలైన యువతి సోదరుడు పృథ్వీ చనిపోయాడు. నిందితుడు శివకుమార్ది మొదటి నుంచి ఉద్రిక్త స్వభావమేనని గ్రామస్తులు చెబుతున్నారు. ఇంతకుముందు ప్రేమ విషయంలో తండ్రి మందలించినందుకు కన్న తండ్రిని కూడా సుత్తితో కొట్టి చంపాడని సమాచారం. ఈ హత్య విషయాన్ని గ్రామస్తులు బయటకు రానివ్వలేదని తెలుస్తోంది. తాజాగా పృథ్వీ హత్య నేపథ్యంలో పోలీసులు సమగ్ర విచారణ జరుపుతున్నారు. శివకుమార్ గతంలో చేసిన నేరాలకు సంబంధించిన వివరాలను కూపీలాగుతున్నారు. హైదరాబాద్లోని ఎల్బీ నగర్లో ప్రేమోన్మాది దాడి ఘటనలో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. తన ప్రేమ నిరాకరించిందన్న కక్షతో యువతి ఆమె సోదరుడిపై శివకుమార్ దాడి చేసిన విషయం తెలిసిందే. ఈ దాడిలో తీవ్ర గాయాల పాలైన యువతి సోదరుడు పృథ్వీ చనిపోయాడు. నిందితుడు శివకుమార్ది మొదటి నుంచి ఉద్రిక్త స్వభావమేనని గ్రామస్తులు చెబుతున్నారు. ఇంతకుముందు ప్రేమ విషయంలో తండ్రి మందలించినందుకు కన్న తండ్రిని కూడా సుత్తితో కొట్టి చంపాడని సమాచారం. ఈ హత్య విషయాన్ని గ్రామస్తులు బయటకు రానివ్వలేదని తెలుస్తోంది. తాజాగా పృథ్వీ హత్య నేపథ్యంలో పోలీసులు సమగ్ర విచారణ జరుపుతున్నారు. శివకుమార్ గతంలో చేసిన నేరాలకు సంబంధించిన వివరాలను కూపీలాగుతున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి క్రైమ్ బ్యూరో చీఫ్ పవన్ అందిస్తారు. పవన్, చెప్పండి.
ఎల్బీనగర్ దాడి ఘటనకు సంబంధించి పోలీసులు శివకుమార్ ను పూర్తిగా దీనికి సంబంధించి ఆరా తీస్తున్నారు. అయితే అతను ప్రజెంట్ యువతి ప్రేమించి పెళ్లి చేసుకోవట్లేదని చెప్పి కూడా ఒక్కసారిగా వెళ్ళి అక్కడ ఘర్షణ వాతావరణం కూడా క్రియేట్ చేశారు. దీంట్లో ఆ సోదరి యొక్క తమ్ముడు పృథ్వీ అడ్డుకోవడంతో అతని పైన విచక్షణ రహితంగా కత్తులతో దాడి చేశారు. అయితే శివకుమార్ కి గతంలో కూడా నేర చరిత్ర ఉంది. పూర్తిగా శివకుమార్ సంబంధించి ఒక నేర చరిత్ర ఏమేమి ఉందనే దానిపైన కూడా ఆరా తీస్తున్నారు. కన్న తండ్రినే హత్య చేసిన శివకుమార్ సంబంధించి పూర్తిగా అతనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా వెలుగులోకి తీస్తున్నారు. అయితే గత కొన్ని రోజుల నుంచి కూడా ఆ అమ్మాయిని వేధిస్తున్నాడు. వేధిస్తున్న నేపథ్యంలోనే పెళ్లికి నిరాకరించడంతో ఒకసారిగా అతను వెళ్లి నిలదీయడంతో యొక్క ఘర్షణ చోటు చేస్తుందని చెప్పి కూడా ప్రత్యక్ష సాక్షి కూడా చెప్తున్నారు. అంతేకాకుండా శివకుమార్ సంబంధించి ఆ యొక్క మిస్టరీ పైన కూడా ఆరా తీస్తున్నారు. అయితే సంఘవి ఒక అమ్మాయిని 10వ తారీఖుని అంటే 10వ క్లాస్ నుంచి కూడా వేధిస్తున్నాడు. 10th class చదివే చదివినప్పటి నుంచి కూడా శివకుమార్ వేధిస్తున్నాడని మాత్రము ఆమె సోదరులకు సంబంధించి పూర్తిగా వివరాలు కూడా చెప్తున్నారు. అయితే శివకుమార్ ప్రస్తుతం హాస్పిటల్లో కూడా అతను గాయాలు కావడంతో అతన్ని కూడా హాస్పిటల్లో జాయిన్ చేశారు. దాని తర్వాత పూర్తిగా అతనికి సంబంధించి డీటెయిల్స్ కూడా తీసుకుంటారు. అయితే రంగారెడ్డి జిల్లా ఫారూక్ నగర్ సంబంధించి అతను నివసిస్తున్నాడు. ఆ ఊర్లో కూడా పూర్తిగా శివకుమార్ సంబంధించి ఆరా తీస్తున్నారు. అతని నేర చరిత్ర ఏముంది, ఇంకా గతంలో ఎవరెవరితో కొట్లాటలు జరిగారు, అంతేకాకుండా అతని పైన ఉన్న కేసులకు సంబంధించి కూడా పూర్తిగా ఆరా తీసి అతని పైన కఠిన చర్యలు తీసుకునేందుకు కూడా పోలీసులు పూర్తిగా రంగం సిద్ధం కూడా చేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఒక్కసారిగా ఈ యొక్క సంచలనం సృష్టించిన ఎల్బీ నగర్ యొక్క ప్రేమ దాడిలో దీనికి సంబంధించి పూర్తిగా స్థానికులు కూడా వెంటనే శివకుమార్ని చాలా కఠినంగా శిక్షించాలని చెప్పి కూడా పెద్ద ఎత్తున ఇది యొక్క నినాదాలు కూడా చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే మరోవైపు పోలీసులు కూడా అన్ని కోణాలు కూడా దర్యాప్తు జరుపుతాము. అంతేకాకుండా ఇప్పుడు సంఘవిని కూడా దీనికి సంబంధించి ఆరా తీస్తున్నారు. ఆమెను కూడా పూర్తిగా స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నారు. శివకుమార్ ఎప్పటి నుంచి పరిచయం ఉన్నాడు, దాని తర్వాత ఎన్నిసార్లు వేధించారు, ఎప్పుడైనా పోలీసులకు ఫిర్యాదు చేశారా అని దానిపైన కూడా సంఘవి యొక్క స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేస్తున్నారు.
Right, thank you Pawan.